అతను నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్తాను. అతను నన్ను ఆహ్వానించినట్లయితే నేను వెళ్ళేవాడిని. అతను నన్ను ఆహ్వానించి ఉండి ఉన్నట్లయితే నేను వెళ్ళి ఉండేవాడిని అని చెప్పి ఇలాంటి రకరకాల వాక్యాలను మన తెలుగులో చాలా సందర్భాల్లో మాట్లాడేటప్పుడు యూజ్ చేస్తుంటాం. అయితే ఇలాంటి వాటిని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలనే విషయంపై ఎక్స్క్లూజివ్గా ఈ లెసన్లో నేను మీకు టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's go started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. Right, first one is if he invites me I will go. అంటే అతను నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్తాను. అంటే ఈ యాక్షన్ భవిష్యత్తులో జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది. అతను నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్తాను. రైట్, ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఇక్కడ భవిష్యత్తులో జరిగే యాక్షన్ ఏంటి? I will go, వెళ్ళడం. అయితే ఎప్పుడైనా సరే భవిష్యత్తులో ఒక యాక్షన్ జరుగుతుందని చెప్పి ఇంకో యాక్షన్తో మనం జాయిన్ చేసి చెప్పేటప్పుడు ఫస్ట్ యాక్షన్ సింపుల్ ప్రజెంట్లో చెప్పాలి. అందువల్లనే ఇక్కడ he invites మీని మనం చెప్పాల్సి వచ్చింది. సో if he invites me, నన్ను ఆహ్వానిస్తే, అంటే యాక్చువల్గా అది కూడా ఫ్యూచర్లోనే జరుగుతుంది. అయితే ఈ రెండు యాక్షన్స్ ఫ్యూచర్లోనే జరుగుతాయి, కానీ ఒక యాక్షన్ మనం సింపుల్ ఫ్యూచర్లో చెప్పి ఒక యాక్షన్ని సింపుల్ ప్రజెంట్లో చెప్పాల్సి ఉంటుంది అన్నింటిని జాయిన్ చేసేటప్పుడు. ఇఫ్ అంటే అర్థం ఏంటి? అలా అయినట్లయితే, అలా జరిగినట్లయితే. ఏంటి? అతను నన్ను ఆహ్వానిస్తే అంటే అలా అయితే అన్న మీనింగ్ రావడం జరుగుతుంది. అతను నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్తాను, I will go అంటే అది ఫ్యూచర్లో జరుగుతుంది action. I will go simple, మనం సింపుల్ ఫ్యూచర్ ఇక్కడ మనం యూజ్ చేయడం జరిగింది, I will go అని. అంటే ఈ యాక్షన్ జరిగే అవకాశం ఉంది భవిష్యత్తులో. Okay, right. Second one, if he invited me I would go. ఇక్కడ చూడండి, if he invited me simple past, I would go would plus V1 use చేస్తాం ఇక్కడ, would plus V1. If he invited me, అతను నన్ను ఆహ్వానించినట్లయితే నేను వెళ్ళేవాడిని. అతను నన్ను ఆహ్వానించినట్లయితే నేను వెళ్ళేవాడిని.
నేను వెళ్ళేవాడిని అంటే యాక్చువల్గా ఏంటి, ఇలా ఇమాజిన్ చేస్తున్నాం ఇక్కడ. అంటే అతను ఆహ్వానించలేదు, నేను వెళ్ళలేదు. ఇమాజిన్ చేసి చెప్పేటప్పుడు ఇలా ఫస్ట్ యాక్షన్ అంటే ఇఫ్తో కూడుకున్న యాక్షన్ మనం సింపుల్ పాస్ట్లో చెప్పాలి. అందువల్లనే he invited అని చెప్పాం. సెకండ్ యాక్షన్ మనం వుడ్ కానీ కుడ్ కానీ షుడ్ కానీ యూజ్ చేసి V1 use చేసి చెప్పాల్సి ఉంటుంది. అంటే నేను వెళ్ళేవాడిని, అలా చేసేవాడిని అని చెప్పి మనం చెప్పడానికి. So if you invited me I would go, అతను ఆహ్వానించినట్లయితే నేను వెళ్ళేవాడిని అని చెప్పి ఊహిస్తున్నాం, కానీ యాక్షన్ జరగలేదు. ఊహించి ఇలా చెప్పేటప్పుడు ఇలా చెప్తూ ఉంటాం. Right. Third one, if you had invited me I would have gone. ఇక్కడ చూడండి, he had invited me, ఇదేంటి పాస్ట్ పెర్ఫెక్ట్. ఇక్కడ వుడ్ have V3 use చేస్తాం. అతను నన్ను ఆహ్వానించి ఉండి ఉన్నట్లయితే నేను వెళ్ళి ఉండేవాడిని. అంటే ఇప్పుడు నేను బాధపడుతున్నాను, చింతిస్తున్నాను, అతను నన్ను ఆహ్వానించలేదు, నేను చాలా మిస్ అయిపోయాను. అతను నన్ను ఆహ్వానించి ఉండి ఉన్నట్లయితే నేను వెళ్ళి ఉండేవాడిని అని చెప్పి ఇలా మనం బాధపడుతూ, అంటే గతంలో జరిగిన దాన్ని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ చెప్పేటప్పుడు ఇలా చెప్తూ ఉంటాం. అతను నన్ను ఆహ్వానించి ఉండి ఉంటే నేను వెళ్ళి ఉండేవాడిని. ఇలా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ చెప్పేటప్పుడు ఇలా మనం చెప్తుంటే, ఇక్కడ చూడండి, ఫస్ట్ దాంట్లో అంటే ఇఫ్తో కూడుకున్న వాక్యంలో మనం హ్యాడ్ ప్లస్ V3 use చేసాం, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ లా. అంటే if you had invited me, అతను నన్ను ఆహ్వానించి ఉండి ఉంటే I would have gone. ఇక్కడ వుడ్ have కానీ could have కానీ should have కానీ మైట్ have కానీ యూజ్ చేసి V3 use చేయాల్సి ఉంటుంది. So I would have gone, నేను వెళ్ళి ఉండేవాడిని అతను ఆహ్వానించి ఉండి ఉన్నట్లయితే అని చెప్పి ఇలా బాధపడుతూ మనం చెప్పేటప్పుడు ఇలా చెప్తూ ఉంటాం. ఫస్ట్ వన్ ఏంటి, జరిగే అవకాశం ఉంది. సెకండ్ వన్ ఏంటి, ఊహించి చెప్పడం, ఇమాజినేషన్. థర్డ్ వన్ ఏంటి, పాస్ట్ రిగ్రెట్, అంటే గతం గురించి తలుచుకుంటూ బాధపడడం. ఇలా మనం ఈ వాక్యాలను చాలా ఈజీగా మనం ఫ్రేమ్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ప్రాక్టీస్ కోసం కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది, వాటికి ఆన్సర్స్ మీరు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Now practice sentences for you. First one, నాకు డబ్బు ఉంటే నేను కారు కొంటాను. సెకండ్ వన్, నాకు డబ్బు ఉన్నట్లయితే నేను కారు కొనగలిగేవాడిని. థర్డ్ వన్, నాకు డబ్బు ఉండి ఉంటే నేను కారు కొని ఉండేవాడిని. సో ఈ మూడింటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను ఫస్ట్ కమెంట్ రూపంలో కరెక్ట్ ఆన్సర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. If you want to learn English easily, just watch my channel Learn English Venkat. Thank you for watching.